నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అరెస్ట్ను కక్ష సాధింపు చర్యగా అభివర్ణిస్తూ వైసీపీ నేతలు, సాక్షి మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాయి. మరి నిజంగా Vallabhaneni Vamsi Arrest అనేటువంటిది రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే జరిగిందా, లేకపోతే ఆయన చేసినటువంటి తప్పులే ఆయన్ని వెంటాడి ఈ రకమైనటువంటి పరిస్థితికి తీసుకొచ్చాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రామబ్రహ్మం గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా ఈ రోజున Vallabhaneni Vamsi Arrest అనేటువంటిది ఒక కిడ్నాప్ అలాగే హత్యాయత్నం కేసు కింద పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. కోర్టులో కూడా హాజరుపరిచారు. కోర్టు ఆయనకు 14 రోజులు రిమాండ్ విధించింది. కానీ ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అంటూ వైసీపీ నేతలు అలాగే సాక్షి మీడియా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి. అలాగే వైసీపీ నేతలు అయితే దీనికి ప్రతిచర్య జగన్మోహన్ రెడ్డి జగన్ 2.0లో ఖచ్చితంగా ఉంటుంది, అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ నేతలు క్యాడరు అధికారులు గుర్తుపెట్టుకోవాలంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి ఈ పరిణామాన్ని ఎలా చూడాలి?
ముందు Vallabhaneni Vamsi కేసు అక్రమ కేసు ఎట్లా అవుతుంది? అది 2022-23 ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసి దౌర్జన్యంగా తగలబెట్టించి అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని కొట్టి వాళ్ళకి సంబంధించిన వెహికల్స్ అన్నింటినీ తగలపెట్టించిన కేసు అది. ఆ కేసు ఆ దాడి సందర్భంగా అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్, ఆ కుర్రాడికి తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘ అనుభవం ఉంది, ఆ పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్నాడు. అదే వ్యక్తి Vallabhaneni Vamsi ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంతకుముందు కూడా పనిచేసిన అనుభవం అతనిది. అతన్ని కులం పేరిట దూషిస్తూ కొట్టిన సందర్భంగా అతను రియాక్ట్ అయ్యి కేసు పెట్టడం జరిగింది, ST/SC act case. అది కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టించిన కేసు ఒకటి నమోదైంది. వాస్తవంగా అది దొమ్మి కేసు, 90 మంది సుమారుగా పాల్గొన్నారు దాంట్లో. ఆ దొమ్మి కేసు అయ్యేది, శిక్షలు ఎట్లా పడతాయి ఏంటి అనేది అది వేరే సంగతి, కోర్టులు నిర్ణయిస్తాయి. దాంట్లో 73వ ముద్దాయి అనుకుంటా Vallabhaneni Vamsi, గోటితో పోయేదాన్ని రోకల దాకా తెచ్చుకున్నాడు ఆయన. కేసు ఏం జరిగేదో తర్వాత సంగతి, శిక్షలు పడేవా కొట్టేసేవాళ్ళ వేరే సంగతి. ఈ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని బెదిరించి చంపుతామని పీక మీద కత్తి పెట్టి సెల్ఫీ వీడియో చేపించారు అతని చేత. ఆ కేసు నాకు సంబంధం లేదు, నాతో టీడీపీ నాయకులు బలవంతంగా పెట్టించారని చెప్పి. ఆ రోజు గవర్నమెంట్ ఉంది జగన్ రెడ్డిది, పోలీసులంతా మీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఎట్లా బెదిరించి కేసు పెట్టిస్తారు? నాడు కూడా పోలీసులు కూడా కేసు తీస్తున్నారు తప్ప దాన్ని ఫాలోఅప్ చేయలేదు, రిజిస్టర్ చేసినట్టు లేరు, సాగదీస్తా కూర్చున్నారు. అది ఆ దాడి సందర్భంగా కూడా 3-4 గంటలు దాడి చేసి దారుణాలు చేస్తా అంటే పోలీసు వ్యవస్థ మొత్తం వాళ్ళకే అండగా నిలిచింది. ఆ రోజు ఆ సందర్భంగా మా అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి గారు అక్కడ బీసీ నాయకుడిని వేధిస్తున్నారు, అతన్ని దూషిస్తున్నారు, కేసు పెట్టారన్న నేపథ్యంలో ఆయన పలకరించడానికి, దాని గురించి మాట్లాడడానికి ఆయన వెళ్ళిన సందర్భంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. పోలీసులు ఏం చేయాలి? కార్యాలయాన్ని రక్షించాలి, వాళ్ళ డ్యూటీ అది. ఆ బీసీ నాయకుడిని రక్షించుకోవాలి. దాని నిమిత్తం ఆయన స్టేషన్కి వెళ్ళి మాట్లాడుతుండగానే ఇక్కడ తగలబడటం జరుగుతూ ఉంది. అదే విషయాన్ని సీఐతో మాట్లాడితే అప్పుడు హుటాహుటిన పంపించి ఏదో డ్రామా క్రియేట్ చేసి మాట్లాడారు తప్ప ఆ రోజున సీఐ కూడా యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద ఏమి. పైగా అదే కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారి మీద కేసులు పెట్టి తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఆయన చిత్రహింసలు గురి చేసిన నేపథ్యం అది. మా పార్టీ కార్యాలయాన్ని తగలపెట్టించుకోవడమే కాకుండా ఆయన అరెస్ట్ అయ్యి ఆయన మీద కేసులు పెట్టించుకుని థర్డ్ డిగ్రీ ప్రయోగించుకున్న నేపథ్యం అది. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారిని 2 రోజులు 3 రోజులు కొట్టారు, దాని మీద దారుణంగా హింసించారు ఆయన్ని. దీన్ని వదిలేసి అక్రమ కేసుని అట్టంటారు వీళ్ళు. వైసీపీ నాయకులు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టే. టీడీపీ కార్యాలయాన్ని తగలబెట్టారు, టీడీపీ నాయకులు కొట్టారు, హింసించారు. ఇవాళ కేసు పెట్టి చేస్తుంటే అక్రమం ఎట్లా అంటారు వాళ్ళు? వాళ్ళు మనుషుల గొడ్ల అర్థం కాని పరిస్థితి. తర్వాత సత్యవర్ధన్, అతను ఎస్సీ పిల్లాడు. తెల్లారు లెగిస్తే ఈ వైసీపీ నీచులు నా ఎస్సీ నా ఎస్టీ అంటుంటారు వీళ్ళు. కేసులన్నీ వాళ్ళ మీదే. అతను ఏ రకంగా కిడ్నాప్ చేశారు? అతను చంపుతామని బెదిరించడం ఏంటి? అది ఎవరిని అడిగాడా వాళ్ళ ఎవరన్నా? ఒక్కడు మాట్లాడలే. అతను ఏదో ఆ కేసు వీగిపోతుంది అనుకున్నాడు, గోరుతో పోయేదని రోకల దాకా తెచ్చుకున్నాడు వంశీ. దాంట్లో 73వ ముద్దాయి, దీంట్లో A1. అంటే ఇతను కూడా ఏదో ఉత్సాహంగా ఉన్నట్టుంది, జగన్ రెడ్డి ఒక్కడే A1గా ఉండాలా, నేను కూడా A1 ఉండాలని చెప్పి దీంట్లో A1గా ఇప్పుడు నమోదు చేయించుకున్నాడు. ఆ అరెస్ట్ అయిన సందర్భం. మీరు అంతకుముందు నేపథ్యం చూస్తే జగన్ రెడ్డి హయాంలో ఇవాళ సుద్దపూస లెక్క కబుర్లు చెప్తున్నారు, మేము చాలా సక్రమంగా పరిపాలన చేశామని. ఇప్పుడు మంత్రివర్యులు, మాజీ మంత్రి ఎమ్మెల్యే అచ్చెన్నాయుడు గారు ఆయన ఆపరేషన్ చేయించుకుని ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్న రెండో రోజు అర్ధరాత్రి పూట 1 గంటకి గోడలు దూకి వెళ్ళి ఆయన్ని 600 కిలోమీటర్లు పోలీసు వ్యాన్లో తీసుకొచ్చిన పరిస్థితి. నాకు ఇబ్బందిగా ఉంది, నేను దిగుతానంటే కూడా ఒక్క సెకండ్ ఆయన్ని కిందకి దిగనివ్వాల. అంత దారుణంగా వ్యవహరించారు ఆ రోజు పోలీసులు. ఆయన రక్తం ఓడుతూనే సిఐడి ఆఫీస్కి వచ్చాడు. అంతటి నరరూప రాక్షసులు వీళ్ళు. వీళ్ళు వాళ్ళ సుద్దపూస లెక్క కబుర్లు ఎట్లా చెప్తారు? కొల్లు రవీంద్ర గారిని దారుణంగా అరెస్ట్ చేయించి ఎట్లా చేశారో చూసాం. దేవినేని ఉమామహేశ్వరరావు గారిని అరెస్ట్ చేసి రాజమండ్రి తీసుకెళ్ళిన వైనం చూసాం. ధూళిపాళ నరేంద్ర కుమార్ గారిని ఎట్లా హింస పెట్టారో చూసాం. అవి కాకుండా గన్నవరం లోకల్ నాయకురాలు సాయి కళ్యాణి మూల్పూరి ఆమె పేరు, ఆమె మహిళా ప్రధాన కార్యదర్శి అనుకుంటా, ఆంధ్రప్రదేశ్ మహిళా ప్రధాన కార్యదర్శి. అంతకుముందు 2-3 ఎన్నికల్లో Vallabhaneni vamsi గెలుపు కోసం తీవ్రంగా పనిచేసిన వ్యక్తి ఆమె. తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరిగి ప్రచారం చేసిన వ్యక్తి ఆమె. అర్ధరాత్రి పూట ఆవిడ ఇంట్లో ఉండగా బట్టలు కూడా మార్చుకోవడానికి ఒప్పుకోకుండా అర్ధరాత్రి తీసుకెళ్లి స్టేషన్లో వేయించిన నీచుడు Vallabhaneni vamsi. ఇవాళ ఆ వల్లభనేని వంశీని సమర్థిస్తా వీళ్ళు ఎట్లా మాట్లాడతారు? ఒక మహిళ నాయకురాలను హింస పెట్టినప్పుడు, దారుణంగా తీసుకెళ్ళినప్పుడు ప్రశ్నించిన నోళ్ళు వాళ్ళు ఎట్లా ప్రశ్నిస్తాయి? నిన్న Vallabhaneni vamsi గారి భార్య కూడా కంట కన్నీరు పెట్టుకున్నారు. ఏ భర్తను అరెస్ట్ అయినప్పుడు సహజంగానే ఆ భార్యకు ఏడుపు రావడం సహజం. కాకపోతే అదే రోజు అదే మూల్పూరి కళ్యాణి గారు, ఆమెకి కూడా తెలుసు. ఆమెను అరెస్ట్ చేసినప్పుడే నువ్వెందుకు ఇట్లాంటి పిచ్చ పనులు చేస్తున్నావు అని చెప్పి భర్త నిలదీసినట్టయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారిని కొట్టించినప్పుడే నువ్వెందుకు ఇలా చిల్లర పనులు చేస్తున్నావు అని చెప్పి భర్త నిలదీస్తే ఇవాళ ఆమెకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇవాళ ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో వీళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం దుర్మార్గం, దారుణం. వైఎస్ జగన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఎన్ని అరాచకాలు చేశాడో మనం చూసాం. డాక్టర్ సుధాకర్ హత్య, డ్రైవర్ని చంపి, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చిన నేపథ్యం చూసాం. మాచర్లో చంద్రయాదవ్ గారిని పేక కోసి చంపిన చరిత్ర ఈ నీచులది. బాపట్ల దగ్గర ఆ కుర్రాడు వాళ్ళ అక్కని హింస పెడుతున్నారని చెప్పి అడ్డం జరిగితే పెట్రోల్ పోసి తగలపెట్టించిన దరిద్రులు వీళ్ళు. వీళ్ళ పాలన గురించి మాట్లాడేది అసలు హక్కు ఉందండి వీళ్ళకి? నిన్న మొన్న ఇక్కడ డిబేట్ చూస్తూ ఉన్నాం. నిన్న అనుకుంటా ఎవరో కారుమూరి వెంకటరెడ్డి ఎవరో ఏదో మాట్లాడుతున్నాడు. ఎవరో స్టేషన్కి వెళ్తే ఎస్ఐ ఏదో ఇలా ప్రవర్తించాడు, మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. అడిగితే ఆ ఎస్ఐ ఖాళీ బాటిల్ ఇచ్చి నీది నువ్వు తాగు అన్నాడు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నాడు. ఆరోపణ చేసే ముందు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ ఎస్ఐ పేరు చెప్పు, టీడీపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంతేగాని ఏదో బ్లాక్మెయిల్ చేద్దాం, ఏదో కట్టుకథలల్లి ప్రజలను మభ్య పెడదామంటే మీ బతుకులు బస్ స్టాండే, అంతకంటే ఏముండదు.
Thank you.
నమస్తే.